దిత్వా తుఫాను అల్పపీడనంగా మారి భారీ వర్షాలు కురవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నారుమళ్లు, పొలాలు నదులను తలపించే విధంగా వరద నీరు చేరిపోయి అటు రైతులు నష్టపోవడం మరియు లోతట్టు ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొనే విధంగా గ్రామాల్లోకి నీళ్లు చేరుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరియు ప్రభుత్వ అధికారులు హుటాహుటిన ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వాళ్ళని అన్ని విధాలా ఆదుకోవడం జరిగింది. అయితే వైసీపీ ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టకపోగా కూటమి ప్రభుత్వం పైన నిందలు వేయడం, శవరాజకీయాలు చేయడం లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం పైన నిందలేస్తోంది. ఈ శవ రాజకీయాలను మానుకుంటే వైసీపీ పార్టీకి మంచిదని చెప్పి గౌరవంగా తెలియజేస్తున్నాం. గత 5 ఏళ్లు మీరు దోచుకున్న కోట్ల రూపాయల్లో 10 రూపాయలు పెట్టి పేదలను ఆదుకోండి, వాళ్ళకి సహాయం చేయండి, గుప్పెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చండి. అంతేకాని కూటమి ప్రభుత్వం పైన నిందలు వేసి రాబోయే రోజుల్లో ఎందుకు పనికి రాకుండా పోయే విధంగా వైసీపీ పార్టీని తయారు చేసుకునే విధంగా నాయకులు ప్రవర్తిస్తున్నారు. మీ ప్రవర్తన మీకే చేటు. ఈ విషయం గుర్తు పెట్టుకొని నడుచుకుంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నందూరి శ్రీహరి, శివరాత్రి సందీప్, పొట్లూరు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. గత 3 రోజుల నుంచి దిత్వా తుఫాను దాని యొక్క విశ్వరూపాన్ని చూపించి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి, రహదారులు లేక పంట పొలాలన్నీ కూడా మునిగిపోయి, నార్లు మునిగిపోయి, రైతులు కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితి. నిజంగా దాని విశ్వరూపం మా మీద, మా నియోజకవర్గం మీద, మా జిల్లా మీద చూపించిందని చాలా బాధేసే పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం రైతులందరినీ కూడా ఆదుకుంటుంది. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. స్థానికంగా 117 పంచాయతీల్లో ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా వాళ్ళకి తోచిన విధంగా అన్ని విధాలా కూడా ప్రజలని, పేదలని, గిరిజనులని అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంటుంది. ఇలాంటి తుఫాన్లు ఎన్ని వచ్చినా సరే ఎదుర్కొని అండగా నిలబడి ప్రజలను కూడా కాపాడుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మనుబోలు మండలంలో బద్వేలుకి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం గుండా వచ్చే మీడకు వచ్చిన తర్వాత చూస్తే సముద్రాన్ని తలపించే విధంగా ఈ యొక్క పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాకపోకలేదు. ఏదైనా అత్యవసరం అయితే ట్రాక్టర్ల ద్వారా కూడా జనాలను బయటకు తోలేటువంటి పరిస్థితి. అంటే కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం, చేసి చూపిస్తుంది, మాటల ప్రభుత్వం కాదనేటువంటి విషయం కూడా స్పష్టమైంది. అదేవిధంగా ఏదైతే వైసీపీ నాయకులు ఇంకా కూడా పేలుతా ఉన్నారు, మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, వీలైతే సహాయం చేయండి, ప్రజలను ఆదుకోండి, పేదలను ఆదుకోండి. మీరు దోచుకున్న దాంట్లో 10 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ ఆకలి తీర్చండి తప్ప అబాక్కలు చవాక్కలు పేలబాకండి అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, శవరాజకీయాలు చేయబాకండి. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలను ఆదుకునే విధంగా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా పనిచేయాలి తప్ప శవరాజకీయాలు చేయబాకండి, ఆపేయండి.